హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇది చూడండి ఫ్రెండ్స్, aroma. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది aroma అనేది గురించి చెప్పుకునే ముందు నీకు ఇదైతే మంచి రిజల్ట్, మంచి క్వాలిటీ అయితే ఉంది. మనం చెప్పుకునే ముందు మనం ఒకసారి ప్లీజ్ ఈ మన వీడియోలు నచ్చితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కొంతమంది చూస్తున్నారు కానీ లైక్ కూడా చేయట్లేదు. లైక్ చేయడం వల్ల మనకి కొంతమంది ఫార్మర్స్కి చేరుతుంది, అందరికి ఫార్మర్స్కి అయితే ఈ వీడియో ఉపయోగపడుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. ఇది వచ్చేసి aroma. దీంట్లో వచ్చేసి కొరాజిను చూడండి ఫ్రెండ్స్, దీంట్లో టెక్నికల్ వచ్చేసి కొరాజిన్ అలాగే నీకు అబాషన్ రెండు మిక్సింగ్ ఉండటం వల్ల నీకు పచ్చ పురుగు, లద్దె పురుగు, అలాగే సన్న పురుగు, అన్ని రకాల పురుగు అయితే చనిపోతుంది. అలాగే దీంట్లో వచ్చేసి అబాషన్ వల్ల నీకు ఎర్ర నల్లి, గోధుమ రంగు నల్లి, అన్ని రకాల నల్లి చనిపోయి ఇది వచ్చేసి కింది ముడత, పై ముడత, మెత్తదనం, గ్రోత్ నీకు క్వాలిటీ ఎక్సలెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది aroma. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మనకి సఫైర్ కంపెనీ. సఫైర్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు క్రిస్టల్ కంపెనీ ఉంది. మీకు అబాషన్ అనే కంపెనీ ఇది మీకు క్రిస్టల్ కంపెనీ బాగా ఎక్స్పీరియన్స్ బాగా ఉంది మీకు. ఈ క్రిస్టల్ కంపెనీదే సెకండ్ ఫార్మ్ ఫ్రెండ్స్ ఇది సఫైర్ అనేది. ఈ క్రిస్టలే ఈ ఈ మందు ఈ కెమికల్ కూడా నీకు క్రిస్టలే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. కాకపోతే మార్కెట్ అమ్ముకోవటం మాత్రం సఫైర్ కంపెనీ పేరు మీద అయితే అమ్ముకోవటం జరుగుతుంది. ఇది వచ్చేసి మీకు మంచి రిజల్ట్, మంచి ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇది వచ్చేసి aroma. ఇది వచ్చేసి నీకు ఎకరానికి వచ్చేసి పావు లీటర్ అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది, రెండు వందల యాభై ఎంఎల్ అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఇది ఎకరానికి నీకు వెయ్యి రూపాయల కాస్ట్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. నీకు మంచి క్వాలిటీ, మంచి రిజల్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీరు ఖచ్చితంగా అయితే స్ప్రే చేయండి. ఇది మంచి గ్రోతింగ్ కానీ మంచి క్వాలిటీ కానీ ఎక్సలెంట్గా ఉంది. నీకు మిర్చిలో కావచ్చు, పత్తిలో కావచ్చు, ఏ పంటలో అయినా దీన్ని ఎక్సలెంట్గా స్ప్రే చేసుకోవచ్చు. మంచి క్వాలిటీ అయితే ఉంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా స్ప్రే చేయండి. ప్లీజ్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Okay, bye friends.